చూడండి ఫ్రెండ్స్, దాదాపుగా వీళ్ళైతే 40 మోస్తున్నారు ఒకేసారి. చాలా సులువుగా తీసుకెళ్ళిపోవచ్చు. కొంతమంది అయితే టబ్బులో వేసి హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం మూడు పూటలు పుష్కలంగా తింటున్నామంటే దానికి కారణం రైతే. రైతు ఎంత శ్రమించి ఒక పిడికెడు ధాన్యాన్ని పండిస్తున్నాడో మీకైతే చూపిస్తాను. ఇప్పుడున్న జనరేషన్కి చాలా మందికి తెలియదు అనమాట. చాలా మంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకైతే ఆ ఫుడ్ ఎక్కడి నుండి వస్తుంది అని అడుగుతున్నారే తప్ప ఆ ఫుడ్ ఎలా వస్తుందన్న విషయం మాత్రం పిల్లలకి తెలియదు. అలానే ఈ వీడియో భావితరాలకు ఉపయోగపడుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది, స్టెప్ బై స్టెప్ అనమాట. ఒక పిడికెడు ధాన్యాన్ని పండించడానికి రైతు ఎంత ఇబ్బంది పడుతున్నాడు అన్నది దీంట్లో కాన్సెప్ట్ అనమాట. ఫ్రెండ్స్, మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
చూడండి, మా పిల్లకాయలు అయితే ఎలా పొలాన్ని కలుపుతున్నారో. ముఖ్యంగా అక్కడ ఆవులు అనేది దిగలేదు. అలానే మనం బండి దింపినా ప్రమాదమే అన్నమాట, ఊబి ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మేమే స్వయంగా కలుపుతున్నామన్నమాట పొలాన్ని. బాగా పారలతో లాగి తొక్కేయడం వల్ల అక్కడ ఉన్న కలుపు మొక్కలు అయితే మురిగిపోద్ది. దానివల్ల మనకే బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట, ఎరువు తయారవుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత మనమైతే చూడండి, ఈ విధంగా మనం ఒక అరటి రెమ్మను తీసుకొని మనమైతే లాగాలన్నమాట. అలా లాగడం వల్ల సమాంతరంగా అవుతుందన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల మనకైతే ఎగుడు దిగుడు అనేది ఉండదు. అయిన తర్వాత మనమైతే వరి గింజల్ని విత్తుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా విత్తుకుంటే మనకైతే చాలా చాలా అంటే చాలా మనం జల్లినప్పుడు ఒకే దగ్గర పడకుండా వేరువేరుగా చల్లుకుపోతాయి అన్నమాట. దానివల్ల మనకు మొలక అనేది చాలా హెల్దీగా ఉంటుంది అనమాట. మనకైతే మొక్క పాడవకుండా ఉంటుంది. దీనివల్లనే మనమైతే విత్తుకోవడం జరుగుతుంది అనమాట. ఇదైతే 2 డేస్ అయిందనమాట. చిన్న చిన్న మొలకలు వచ్చింది, చూసారు కదా ఎంత అందంగా ఉందో. ఇవైతే 1 వీక్ అయింది. ఇవి వచ్చేసరికి నెల అయిందనమాట. ఇవి మనం బాగా ముదిరిన తర్వాతే మనమైతే నాటుకోవాలి వేరే పొలానికి. ఇవి తీసిన తర్వాత ఏ విధంగా తీసుకెళ్తారో అవైతే చూపిస్తాను. ఇవి అయితే చాలా ఫన్నీగా ఉంటాయి అనమాట. అక్కడ తీసుకెళ్లే దగ్గర చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
చూడండి గాయస్, వీళ్ళైతే పక్కన చూడండి, వాళ్ళు ఇటు ఆకు కడుతుంటే వాళ్ళైతే చూస్తున్నారు అనమాట. మీకు ఆకు కట్టే విధానాన్ని అయితే ఇప్పుడు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గడ్డి చాలా ఎక్కువ ఉందన్నమాట. ఆ గడ్డిని మనమైతే ముందుగా కడిగేసుకొని అలా కడగడం వల్ల బరువు తగ్గుతుంది. అంతే విధంగా మనం ఊడ్చే పొలానికి గడ్డి కూడా ఉండదు అనమాట. మందులు వేసుకోకుండా చేసుకోవచ్చు అనమాట. అంతేకాదు, బాబాయ్ అయితే ఫస్ట్ అనుకుంటాను చాలా ఇబ్బందిగా కడుతున్నాడు అనమాట ఆకు పిడియల్ని. ఈ ఆకు తీసే విధానాన్ని కూడా మీకు అయితే చూపిస్తాను తర్వాత. మీరైతే వీడియోని కంటిన్యూస్గా చూడండి. ఇదిగోండి, మనం కట్టుకున్న పిడియాలన్నమాట ఇవే. ఇలా కట్టుకొని మనం అయితే చాలా సులువుగా తీసుకెళ్ళిపోవచ్చు. కొంతమంది అయితే టబ్బులో వేసి తీసుకెళ్తారు. మనం ఆ టబ్బులో కాకుండా డైరెక్ట్గా కర్రలో వేసి తీసుకెళ్ళిపోవచ్చు. ఆ కర్రలో వేసే విధానాన్ని కూడా మీకు అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, అలాగైతే ఆ విధంగా తీసి మనమైతే ఆకేసుకోవచ్చు అనమాట కర్ర మీద. ఇలాగా ఇలా మోయడం వల్ల మనం తక్కువ టైంలో చాలా ఎక్కువ మోయవచ్చు. టబ్బులో అయితే 10 పడితే దీని కర్రలో అయితే 20 పడద్దు అనమాట. చాలా సింపుల్గా తీసుకెళ్ళవచ్చు. ఇదిగో ఈ విధంగా టబ్లో తీసుకెళ్తే చాలా తక్కువ తీసుకెళ్ళవచ్చు అనమాట. మనం డైరెక్ట్గా అలా కర్రలో తీసుకెళ్తే చాలా ఎక్కువ తీసుకెళ్ళవచ్చు. మీరు ఎప్పుడైనా ఇలాంటి ఇలా మోసుంటే కామెంట్ చేయండి. అంతేకాదు,
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఆకునైతే కడతారు. మా బాబాయ్ ఆ విధంగా కడుతుంటే మా భయ్య అయితే ఈ విధంగా కడుతున్నాడు చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇబ్బంది పడుతున్నాడట. అన్ని ఇబ్బందులు ఉంటుంది అన్నమాట మోసేటప్పుడు. చాలా జాగ్రత్తగా మోయాలి. బరువు 2 కేజీల వరకు ఉంటుందంట, కానీ వీడు చాలా ఇబ్బంది పడుతున్నాడు. మరి మీరు ఇలాంటి బరువు మోసుంటే కామెంట్స్ చేయండి. ఒక్కొక్కరు సినిమా చూసినట్టుగా చూస్తున్నారు, హెల్ప్ చేద్దామని మాత్రం ఎవరికి లేదు. చూడండి ఫ్రెండ్స్, దాదాపుగా వీళ్ళైతే 40 మోస్తున్నారు ఒకేసారి. బరువు తక్కువ ఉండడం వల్ల మోస్తున్నారు వీళ్ళైతే. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే సగం వరకు వచ్చేసరికి పడేస్తారనమాట, మొత్తం గలీజ్గా చేస్తారు. అవి నాటితే నాటుకుంటాయా లేవా చూడాలి.
చెప్తే ఏమన్నారా, వెనకాల ఉండి తంతే ముందు తల వెళ్ళిపడాలి.
అదనమాట. మా వాళ్ళైతే తిడుతున్నారు, అయినా బుద్ధి లేకుండా నవ్వుకుంటున్నారు అనమాట. అంత ఇబ్బందిగా ఉంది. ఈ టబ్బుతో మోసే వాళ్ళు అయితే చాలా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతున్నారు ఫ్రెండ్స్. ఒక సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేస్తున్నాడు అనమాట మొత్తం. ఆ విధంగా మనం అయితే తీసుకెళ్ళాలి. వీళ్ళు మొత్తం పడేస్తే మొత్తం ఊడిపోయింది ఫ్రెండ్స్. చూడండి మొత్తం.
తిప్పాకు ముఖాన్ని.
చూడండి ఫ్రెండ్స్, నేను కూడా ఎంత ఇబ్బంది పడి మోస్తున్నానంటే అంత ఇబ్బంది పడి మోస్తున్నాను. మొత్తం రెండు వైపులా ఉన్నాయన్నమాట. ఎలా ఉందో చూడండి. ఇది మోసేటప్పుడు ఎన్ని అడ్డంకులు వస్తున్నాయంటే అన్ని అడ్డంకులు అనమాట. ఆకుపిడియాలో ఉన్న నీరంతా నిండిపోయి టబ్లో ఫుల్గా బయటకు వస్తుంది అనమాట. మన బాబాయ్ అయితే సగానికి సగం పైగా తడిసిపోయాడు. దానివల్ల అది మొత్తం తీసి పోసేసి మళ్ళీ పిడియాలు అయితే వేస్తున్నాడు. బరువు అని అనుకోకండి, అదైతే అడిగి 1% కూడా ఉండదు, అంత ఎనర్జెటిక్గా మోస్తాడు అనమాట. చూడండి, ఇతనైతే సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేస్తున్నాడు. ఒక పక్క కత్తి, ఒక పక్క ఆకుపిడియలు. మీరు ఇలాంటి ఎనర్జెటిక్ మ్యాన్ని చూస్తుంటే కామెంట్ చేయండి.
ఫైనల్లీ మనమైతే ఆకుపిడియల్ని పొలం దగ్గరికి తెచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అటు చూడండి, వాళ్ళైతే ఆవులతో దున్నుతున్నారు అనమాట. మనం ఆవులతోనే కాకుండా మనమైతే బండితో కూడా దున్నించుకోవచ్చు, దున్నుకోవచ్చు కూడా మనమే. మనం వర్షంలో కూడా ఇబ్బంది పడుతూ దున్నే రోజులు ఉన్నాయన్నమాట. ఫుడ్ ఊరికే వస్తుందా అంటే రాదు ఫ్రెండ్స్, ఎంతో శ్రమ అనమాట. రైతుల శ్రమ దాగుతుంది తప్ప మనకైతే 4 వేలు నోటికెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుందన్నమాట. నేను ఈ సంవత్సరం ఇంటి దగ్గర ఉండి కష్టపడితే తప్ప నాకైతే తెలిసి రాలేదు, అంత ఇబ్బందిగా ఉంటుందన్నమాట. మోస్తుంటే భుజాలంతా పొక్కిపోయాయి ఫ్రెండ్స్. ఇవైతే కాయలు కాసిందనమాట భుజం అంతా, అంత ఇబ్బందిగా ఉండి మా నాన్న ఇన్ని రోజులు ఎలా వ్యవసాయం చేస్తున్నాడా అని నాకైతే అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో నేను కూడా ఇక్కడే ఉన్నాను కాబట్టి నాకైతే తెలుస్తుంది ఇంత ఇబ్బందిగా ఉంటుందా అని. చూడండి, టబ్బుతో తెచ్చిన ఆకుపిడియాలన్నమాట. మా తమ్ముడైతే ఎంత ఇబ్బందికి పడుతున్నాడు చూడండి. ఈ విధంగా తెచ్చి మనమైతే పొలంలో మొత్తం సర్దుకోవాలన్నమాట. అప్పుడు ఊడ్చుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుందన్న. అందుకే మేమైతే దూరం దూరంగా సర్దుతున్నమాట. ఈ విధంగా మనమైతే సర్దుకోవాలి. ఇలా సర్దుకోవడం కూడా చాలా ఇబ్బందితో కూడుకున్న పని. ఊబిలో అయితే మనమైతే దిగడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఊబ పొలంలో. ఇవైతే ఊబి లేదు కాబట్టి మనమైతే చాలా సింపుల్గా సర్దుతున్నాం అనమాట. ఇక్కడ పొలం ఉంచడం కూడా పెద్ద టాస్కే. ఊబిలో అయితే చాలా ఇబ్బంది పడి మరి ఊడ్చాల్సి వస్తాయి అనమాట. మనం పూర్తిగా దిగిపోయే అవకాశం కూడా ఉంటాయి. మా ప్రాంతంలో ఎక్కువగా ఇలాంటి పొలాలే ఉంటుంది. చాలా శ్రమతో కూడుకున్నాయి అనమాట. పంట చాలా తక్కువగా చేతికి వస్తాయి, కానీ మన అయితే శ్రమ అయితే చాలా ఎక్కువ పడాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇబ్బందిగా ఉందో కదా.
వరి విత్తనాలు విత్తడం, ఆకు తీయడం, ఆకు మోత, పొలం ఊడ్చడం ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు పంటని కంటికి రెప్పలా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది ఫ్రెండ్స్. వీటికి చీడ పురుగులు అయితే పడుతుంటాయి అన్నమాట. మనం మందు కొట్టేటప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనమాట. భుజాలంతా పొక్కిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఆ డబ్బా వెయిట్ వచ్చేసి 20 కేజీల వరకు ఉంటుంది. దాంతోపాటు వాటర్ నింపితే ఇంకా మనమైతే ఊబిలో అయితే నడవడం చాలా కష్టంతో కూడుకున్న పని అన్నమాట. అంత కంటికి రెప్పలా మనమైతే చూసుకోవాలి. ఇదంతా ఒక ఎత్తు అయితే మళ్ళీ దీనికి కలుపు మొక్కలు అనేది వస్తాయి ఫ్రెండ్స్. వాటిని కూడా మనమైతే తీయాలి. తీసి కంటికి రెప్పలా చూసుకోవాలి. లేకపోతే అవి మనం అంత శ్రమించిన తర్వాత మన పంట మనకు చేతికి వస్తుందా అంటే నమ్మకం లేదు ఫ్రెండ్స్. పండకపోతే మనమే మన ఆవులనే దాంట్లో దూర్పి మేపించాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. పంట చేతికి వస్తే బాగానే ఉంటుంది, రాకపోతేనే మనం పడ్డ శ్రమ అంతా వృధా అయిపోతుంది ఫ్రెండ్స్. పంట చివరికి చేతికి వస్తే మనం ఈ విధంగా అయితే కోసుకోవాలి. కోసిన తర్వాత ఈ పంటను అయితే మనం ఎండబెట్టి నూర్చాలి అన్నమాట. నూర్చడం కూడా పెద్ద టాస్క్ ఫ్రెండ్స్. ఇవైతే మనం ఆవులతో తొక్కించాలి, పెద్ద ప్రాసెస్ ఉంది. ఇవి కూడా మనమైతే చాలా శ్రమ పడాలి. శ్రమ పడితే కానీ పిడికెడు ధాన్యం అయితే మన చేతికి రాదు. అంతలా మనం కష్టపడాలన్నమాట. తురుపుర పట్టడం మనకైతే ఆ ప్రాసెస్ మీకు అయితే తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. తెలియకపోతే మీ పిల్లలకైతే చెప్పండి. ఈ వీడియో మెయిన్గా చేయడానికి కారణం ఏంటంటే, నేను మొన్న ఒక ఫంక్షన్ దగ్గరికి వెళ్ళాను ఫ్రెండ్స్. అక్కడ నేను తింటుంటే ఒక పాప వాళ్ళ డాడీని అయితే అడుగుతుండింది ఫ్రెండ్స్. నేను తిని చాలా అబ్జర్వ్ చేశాను అనమాట. ఏంటి డాడీ, మనం మన ఇంట్లో చాలా తక్కువగా వండుకుంటాం, ఇక్కడ బిర్యానీ ఉంది, వైట్ రైస్ చాలా ఎక్కువగా ఉన్నాయి, ఈ ఫుడ్ ఎక్కడి నుండి వస్తుంది? నేను తిని వేస్ట్ చేస్తుంటే ఇంట్లో మాత్రం నువ్వు వేస్ట్ చేయొద్దు అని చెప్తుంటావు, కానీ ఇక్కడ చాలా మంది చూస్తున్నాను కొద్ది కొద్దిగా తిని ఎక్కడ పడితే అక్కడ ప్లేట్స్తో వదిలేస్తున్నారు ఫుడ్ని. ఇంతకీ ఫుడ్ ఎక్కడి నుండి వస్తుంది డాడీ, ఇక్కడ చాలా ఎక్కువగా వండేస్తున్నారు కదా అని అడుగుతుండింది ఫ్రెండ్స్. నేనైతే చూసి ఏంటబ్బా ఇంతలా అని నాకైతే చాలా ఆలోచనలు వచ్చాయన్నమాట. వాళ్ళ డాడీ ఆ పిల్లని ఎంతలా మోటివేట్ చేస్తుంటాడని, దాని వెనక శ్రమ గుర్తించే వాళ్ళ డాడీ ఆ పిల్లతో చెప్పి ఉంటాడని నేనైతే అనుకుంటున్నాను. ఇదైతే ఒక మంచి విషయమని నాకైతే అనిపించింది. ఆ టైంలో నేను తింటుండి వీడియో తీయలేకపోయాను, లేకపోతే ఆ వీడియో క్లిప్నే మీ ముందు అయితే చూపించాల్సింది. ఇదంతా బాగానే ఉంది కదా అని నాకైతే అనిపించింది. ఆ పిల్ల ఇప్పుడు తెలుసుకోవడం మంచిదే అని నాకైతే అనుకుంటున్నాను. అందుకని ఇప్పుడు నేను ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్లో చాలా మందికి తెలియదు ఫ్రెండ్స్. ఇప్పుడున్న పిల్లలకి ఆ ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది, దాని వెనుక ఉన్న శ్రమ ఏంటి అనేది చాలా మందికి తెలియదు అనమాట. ఆ ఉద్దేశంతోనే నేనైతే ఈ వీడియో చేశాను. ఇది మీకు మీ పిల్లలకి, ఇప్పుడు మా ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా, మా ఇంట్లో ఉన్న పిల్లలకి ఇద్దరు ఉన్నారు ఫ్రెండ్స్, వాళ్ళకి కూడా ఈ ఫుడ్ ఎక్కడి నుండి వస్తుందో తెలియదు. ఫుడ్ వేస్ట్ చేయొద్దంటే ఇది ఎందుకు వేస్ట్ చేయొద్దు అంటున్నావు, ఆ చాక్లెట్లు మాత్రం అలా తినేస్తున్నారు తప్ప ఈ ఫుడ్ వేస్ట్ చేయొద్దు అంటే ఎందుకు బాబాయ్ వేస్ట్ చేయొద్దు అని అడుగుతున్నారు ఫ్రెండ్స్. అదైతే నాలో చాలా ఆలోచనల్ని రెక్కెత్తించింది. కానీ ఏ విధంగా మోటివేట్ చేయాలో నాకైతే అర్థం కాలేదు. కానీ ఆ పాపను చూసిన వెంటనే నాకైతే ఇది ఒక వీడియో రూపంలో చేసి చూపిస్తే బాగుంటుందా అనిపించింది. అందుకే ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు మీ ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటే ఈ వీడియోని అయితే తప్పకుండా చూపించండి ఫ్రెండ్స్. ఫుడ్ వేస్ట్ చేయకుండా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు మనం మూడు పూటలు పుష్టిగా ఆహారం తింటున్నామంటే కారణం రైతులే ఫ్రెండ్స్. ఆ రైతుల శ్రమను గుర్తించేందుకు వీలుంటుందని నేనైతే అనుకుంటున్నాను. మీ పిల్లలకైతే ఈ వీడియో చూపించండి. చూపించి ఫుడ్ వేస్ట్ చేయొద్దని చెప్పండి ఫ్రెండ్స్. ఇవి ఫుడ్ దొరకక చాలా మంది చాలా అవస్థలు పడుతున్నారు. వాళ్ళకి మనం ఫుడ్ వేస్ట్ చేయకుండా ఎంతో కొంత అందుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇది మీ పిల్లలకి తప్పకుండా చూపించండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Love you, bye friends.